చాలా మంది నన్ను బక్కగా అయిపోతున్నావు అక్క, కొంచెం లావవ్వు అని అంటున్నారు. ఇప్పటి నుంచి డైట్ చేయడం మానేసిన. మూడు పూటలు పుష్టిగా తింటున్నా. ప్రోటీన్ ఫుడ్ ఏం తింటాం, రోజు అదే అన్నం, కూర, పప్పు, చారు. అందుకే ఇవాళ చపాతీ ఆమ్లెట్ చేసుకుందామని డిసైడ్ అయినా. నేను చేసే చపాతీ చుట్టూ పిండి చాలా ఉంటది, అది ఇగ్నోర్ చేసేయండి. ఎందుకంటే నేను ఆయిల్ యూస్ చేయ కాబట్టి పిండి ఎక్కువ యూస్ చేస్తా. చిన్నప్పటి నుంచి పిండి ఎక్కువ తీసుకోవడం అలవాటు. కాకపోతే ఆ పిండి ఎక్కువ యూస్ చేయను, సైడ్స్కి ఎక్కువ ఉంటాయి. అట్లా పిండి కొంచెం వేస్ట్ అవుతుంది అనుకోండి. ఫస్ట్ మనం చపాతీ చేసుకొని, నేను దీంట్లో రాగి పిండి యాడ్ చేసిన, అంటే గోధుమ పిండి, రాగి పిండి రెండు తడుపుకున్నా. వీడియోలో చూపిస్తున్నట్టు కట్ చేసుకొని స్క్వేర్ షేప్లో మనము చపాతీ చేసుకోవాలి. మీ ఇష్టం, ఏ షేప్ అంటే ఆ షేప్. నెక్స్ట్ ఇక్కడ రెండు గుడ్లు పగలు కొట్టుకొని దాంట్లో ఉప్పు, కారం, స్ప్రింగ్ ఆనియన్స్, ఆనియన్, క్యారెట్ ఇవన్నీ మీరు యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే నేను ఓన్లీ ఉప్పు కారమే యాడ్ చేస్తున్నా. ఇంకేముంది, మనం చేసుకున్న చపాతీ దీంట్లో డిప్ చేసేసి ప్యాన్ మీద వేసి కాల్చుకోవడమే. అది పొంగేటప్పుడు ఎంత సాటిస్ఫై అనిపిస్తుంది అంటే చాలా బాగుంటది. మీరు కూడా ట్రై చేయండి చపాతీ ఆమ్లెట్. చపాతీ తింటే చాలు, కడుపు నిండిపోతుంది. ఈ మధ్య నా చిటితల్లి, మా ఆయన చాలా ఇంప్రెస్ అవుతున్నారు నా వంటలకి. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేసిరా?